మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు బైబిల్ గ్రంథంలో ఆలోచనకర్త అయిన ప్రభు గురించి మాట్లాడాలనుకుంటున్నాను. మనందరికీ తెలుసు, యేసుక్రీస్తు గురించి యెషయా ప్రవక్త ముందుగానే ప్రవచించాడు. దాదాపు ఆరేడు వందల సంవత్సరాల క్రితం యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో మనందరికీ తెలుసు, ఆలోచనకర్త ఎలయనగా మనకు శిశువు పుట్టెను, మన కుమారుడు అనుగ్రహింపబడెను అని ఆయనకున్న పేర్లో అనేకమైన మాటలు అక్కడ మెన్షన్ చేస్తే ఏమంటాడంటే ఆలోచనకర్త అనే ఒక మాట వాడాడు. మన దేవుడు ఆలోచనకర్త అయి ఉన్నాడండి. సైతానుడు కూడా ఆలోచనలు పెడతాడులే, కానీ రెండు రకాల ఆలోచనలు ఉన్నాయి, మంచి ఆలోచనలు, చెడ్డ ఆలోచనలు. మంచి ఆలోచనలు మన భవిష్యత్తుని బాగుండేలా చేస్తాయి. చెడ్డ ఆలోచనలు ఏం చేస్తాయంటే మన జీవితాలని పాడు చేసేలా చేస్తాయి. సో మన దేవుడు ఎలాంటి వాడంటే చక్కని ఆలోచనలు చెప్పి నడిపించేవాడు. మనం పాట పాడుకుంటాం కదా, నడిపిస్తాడు నా దేవుడు అని. మన దేవుడు నడిపించే దేవుడుగా ఉన్నాడు. ఎలా నడిపిస్తాడు ఆయన? చక్కని ఆలోచనలు చెప్పి నడిపించే దేవుడుగా ఉంటాడు ఆయన. చక్కని ఆలోచనలు చెప్పడం అనేది మన దేవునికి మాత్రమే సాధ్యం. ఆయన ఆలోచనలు వింటే మనిషి బాగుపడతాడు. ఆది కాండంలో అవమ్మ సైతానుడు ఆలోచన విన్నది. అందువల్ల ఏమైపోయింది? మొత్తం తను శాపాన్ని పొందింది, భూమికి శాపం వచ్చింది, తరతరాలకి ఒక శాపం అంతే. మానవుడు పుట్టుకతో పాపి అవుతున్నాడు అంటే పుట్టడం పాపం కాదు, తల్లి తండ్రికి పుట్టడం పాపం కాదు. పుట్టుకతోనే పాపము ఎలా అంటే ఆ వాళ్ళు చేసిన పాపము ఆ శాపము వచ్చేసింది. అదేంటి పాపం అంటే ఇంకదే మరణం, ఆ శాపం. కాబట్టి అలా సైతానుడు ఆలోచనతో అవ్వమ్మ చెడిపోయింది. అంటే దేవుని ఆజ్ఞను అతిక్రమించింది. ఆదికాండం ఆరో అధ్యాయంలో చూస్తే నరుల హృదయ ఆలోచనలు అన్నీ కూడా చెడిపోయి ఉన్నాయి అప్పటికి. అందుకే ఆ రోజు జలప్రలయం ద్వారా దేవుడు భూమిని పాడు చేశాడు. అన్నదమ్ములు కూడా యోసేపు యోసేపు యొక్క అన్నలు సొంత తమ్ముడిని చంపాలని దురాలోచన చేశారు. ఇవన్నీ సైతానుడు ఆలోచనలు. వాడు ఆలోచనలు అన్నీ ఎలా ఉంటాయంటే మనుషుల్ని పతనం చేసే ఆలోచనలే పెడుతుంటాడు. కొన్నిసార్లు కొంతమంది భక్తి జీవితంలో ఉంటారు, ఆడు మారుమనసు లేదు, రక్షణ లేదు, ఆడి మాట నేను ఎందుకు వినాలి అనుకుంటారు. అదే వినటం తప్పు లేదు, కానీ వాటిని పాటించే విషయం వచ్చేపాటికి ఏది మంచి ఏది చెడు అనేది చూసుకోవాలి. మనం బైబిల్ గ్రంథంలో చూస్తే నిర్గమకాండంలో పద్దెనిమిదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో మోషే వాళ్ళ మామ ఒక సలహా ఇస్తాడు మోషేకి. మోషేని కలవడానికి వచ్చి చూస్తే అన్ని వ్యాజ్యాలన్నీ నేనే చూసుకుంటా ఉంటాడు. అప్పుడు ఆయన అంటాడు, అయ్యా నువ్వు పొద్దున్న నుండి రాత్రి దాకా నువ్వు కూర్చొని ఏంది ఇది, అలా కాదు, నువ్వు ఒక్కడవే కాదు, ఒక టీంని ఏర్పాటు చేసుకో అని అంటే అప్పుడు పది మందికి ఒకళ్ళు, యాభై మందికి ఒకళ్ళు, వంద మందికి ఒకళ్ళని కొంతమందిని ఏర్పాటు చేశాడు. ఈ వాలంటీర్ వ్యవస్థ, లేకపోతే కోర్టు వ్యవస్థ, పై కోర్టు కింద కోర్టు, ఇవన్నిటికీ ఆధారం అదే. యాభై మందికి ఒకళ్ళు, వంద మందికి ఒకళ్ళు, పది మందికి ఒకళ్ళు, అట్లా ఒక పర్సన్ అపాయింట్ చేస్తే అప్పుడు వాళ్ళు ఆ వైద్యాలన్నీ తీరుస్తూ ఉన్నారు. పెద్దది ఆయన దగ్గరకు వచ్చింది. ఇలా జరిగింది. ఆయన ఆలోచన తీసుకున్నాడు. మోషే వాళ్ళ మామ ఆలోచన తీసుకున్నాడా? నీకెక్కువ తెలుసా నాకెక్కువ తెలుసా అని అనలేదు. మంచి ఆలోచనలు ఎవరు చెప్పినా తీసుకోవాలి. వాక్యానుసారంగా ఉంటే వాటిని మనం ఫాలో అవ్వాల్సిన అవసరం ఎంతో ఉంది. అలాగే బైబిల్లో చాలా పాత నిబంధనల్లో చాలా మంది ఆలోచన చెప్పిన వాళ్ళు ఉన్నారు. వాటి వల్ల పాడైపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అసలు ఈ ఈ బ్రెయిన్ ఏం చేయాలన్నా ఫస్ట్ థాట్, ఆలోచనే ముఖ్యమైనది. ఫస్ట్ నువ్వు ఆలోచించిన తర్వాతే ఏదైనా జరుగుద్ది. ఒక పని చేయాలంటే ముందు బ్రెయిన్లో అనుకోవాలి, అది అక్కడ రిజిస్టర్ అవ్వాలి. నేను చెప్పాలి అనుకుంటే ముందు బ్రెయిన్ తీసుకుంటుంది. ఈ ఆలోచనలే మాట్లాడతాయి, ఈ ఆలోచనలే మనం చేస్తాం. కాబట్టి ఈ తప్పుడు ఆలోచనలు ఇచ్చారు యోసేపు అన్నలు, యోసేపుని చంపాలని. అలా ఉంటది. అలాగే చూస్తే రెండో సమూయేలు పదమూడు మూడులో దావీదు కుమారుడైన అమ్నోనుకి వాళ్ళ ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు. వాడు పనికిమాలినోడు ఏం సలహా ఇచ్చాడో అందరికీ తెలుసు. వాడు తన తండ్రి ఒకడే, తల్లి వేరు. తన తండ్రి కుమార్తె అంటే చెల్లెలే ఇంకా ఆవిడ. ఆమె మీద నాకు మోజు ఉందని చెప్తే ఏం చేయాలి? పనికిమాలినోడా ఏమరా నీ ఆలోచనలు తప్పు అని గద్దించి చెప్పాల్సింది పోయి వీడు పనికిమాలిన ఆలోచన ఒకటి చెప్తాడు. చేసాడు అలానే అమ్నోను. ఆడు అనుకున్న పని చేసేసాడు. కానీ బతికాడు అమ్నోను, చచ్చిపోయాడు, చంపబడ్డాడు. కారణం ఏంటో తెలుసా? చెడిపోయిన ఆలోచన వినటం వల్లే జీవితం పాడైపోయింది. అబ్షాలోము కూడా అంతే, అహీతోపెలు ఆలోచన విన్నాడు, చచ్చిపోయాడు. చెడ్డ వాళ్ళ ఆలోచనలు నిన్ను చంపేసేస్తాయి. రెహబాము అనేటువంటి సొలొమోను కుమారుడైన రాజు ఉమ్మడి సామ్రాజ్యానికి రాజ్యానికి రాజు. వాళ్ళ నాన్న టైంలో పన్నుల భారం ఎక్కువైందని, శిక్షలు ఎక్కువయ్యాయని చెప్పి అక్కడ ఉన్న పెద్దలు అందరూ వచ్చి, అయ్యా మీ నాన్న టైంలో ఇలా ఇబ్బంది పడ్డాము, నువ్వు అలా కాదు ఇలా అని చెప్పి పెద్దలు చెప్తే, సరే ఏం చేయాలో చెప్తానులే అని చెప్పి పెద్దలను అడిగితే పెద్దలు మంచి మాటలు చెప్తారు. కానీ అతడు పెద్దల మా ఆలోచనను నిర్లక్ష్య పెట్టి పక్కన పెట్టి తనతో పాటు తిరిగిన యవనస్తుల ఆలోచనలు తీసుకున్నాడట. నీ లైఫ్లో ఒక నిర్ణయం తీసుకోవాలనుకున్నప్పుడు నువ్వెవరు సంప్రదిస్తున్నావు? నీతో పాటు పెరిగినోడిని, నీకు భజన చేసేవాడిని, లేకపోతే నువ్వు తా అంటే తందాన అనేవాడిని తీసుకుంటే నీ జీవితం సర్వనాశనం అయిపోద్ది.
ఆలోచన తీసుకోవాల్సింది ఎవరిది? భక్తి కలిగిన వాళ్ళది తీసుకోవాలి, నీకన్నా సీనియర్లు తీసుకోవాలి, మంచి వాళ్ళది తీసుకోవాలి, యోగ్యమైన వ్యక్తులు తీసుకోవాలి. చాలా మంది జీవితాలు నాశనం అవడానికి కారణం ఏంటంటే సరైన ఆలోచనలు లేకపోవటమే, సరైన ఆలోచనలు తీసుకోకపోవటమే. కొంతమందికి ఇచ్చేవాళ్ళు ఉంటారు కానీ తీసుకోరు వీళ్ళు, తీసుకోవాలి. సో రెహబాము రాజ్యం రెండుగా మారిపోవడానికి కారణం ఏంటంటే కేవలం తనతో పాటు పెరిగిన యవనస్తుల ఆలోచనలు అతడు తీసుకోవటం వల్లే అతడు అలా అయిపోయాడు. అందుకే దావీదు అంటాడు కదా కీర్తనలు పదహారో అధ్యాయం ఏడో వచనంలో, నా ఆలోచనకర్త అయిన దేవుడు అని అంటాడు. యెహోవా నాకు ఆలోచనకర్త. దావీదుకి ఎవరు ఎన్ని ఆలోచనలు చెప్పారు? యుద్ధంలో ఆలోచనలు ఎలా వస్తున్నాయి? దేవుడు దావీదుకు ఆలోచనకర్తగా ఉన్నాడు. కీర్తన ముప్పై రెండు ఎనిమిదిలో ఉంటది, నేను నీకు ఆలోచన చెప్పేదను అని ఉంది. మన దేవుడు ఆలోచనలు చెప్పే దేవుడు. నువ్వేం చేయాలో అర్థం కానప్పుడు నువ్వు ప్రార్థన చేస్తే నీకు దేవుడు చక్కని ఆలోచనలు చెప్తాడు. పాడదాం కదా, నడిపిస్తాడు నా దేవుడు. అవును, చక్కని ఆలోచన చెప్తాడు ఆయన. నువ్వు నడవలసిన మార్గంలో నిన్ను నన్ను ఆయన నడిపిస్తాడు. అందుకే దావీదు అంటాడు కదా, ప్రభువా నా ఆలోచనలు, నా నోటి మాటలు, నా హృదయ ధ్యానం అన్నీ నీ దృష్టికి అంగీకారంగా ఉండాలి అని అంటాడు. మన ఆలోచనలు దేవునికి అంగీకారముగా ఉండాలి. మన సొంత ఆలోచనలు కొన్నిసార్లు దేవునికి విరోధమైనవి ఉంటాయి, అవి చేయకూడదు. ఇశ్రాయేలీయులు ప్రజలు అరణ్యంలో చేసిన తప్పు గురించి నూట ఆరో కీర్తన పదమూడవ వచనంలో ఉంటది కదా, ఏమని ఉంటదంటే, వారు ఆయన ఆలోచన కొరకై కనిపెట్టకపోయిరి. అరణ్యం ఎవడికి తెలియదు, ఎలా పడితే అలా పోవటమేనా, ఎలా పడితే అలా చేయటమేనా? దేవుడు ఏం చెప్తాడు అది అలా చేద్దాం అనే ఆలోచన వాళ్ళు చేయలేదండి. అది సమస్య. దేవుని ఆలోచన కొరకు వాళ్ళు కనిపెట్టలేదు ఇశ్రాయేలీలు, అందుకే వాళ్ళు ఫెయిల్ అయిపోయారు. కాబట్టి ప్రియమైన వారలారా, ఇవన్నీ చదువుకునేటువంటి మనం ఏం చేయాలి అంటే ఆలోచన, మంచి ఆలోచన తీసుకోవాలి, జాగ్రత్తగా ఆలోచించాలి. యెషయా యాభై ఒకటిలో అంటాడు కదా, మీ తండ్రి అయిన అబ్రహాము జ్ఞాపకం చేసుకోండి ఆయన్ని, మీ తల్లి అయిన శారా గురించి ఆలోచించండి. ఒంటరిగా ఉన్నప్పుడు నేను వాళ్ళని పిలిచాను అంటే దేవుడు ఆలోచించమని చెప్తున్నాడు. నేను ఎలాంటి స్థితిలో నుండి పైకి తీసుకొచ్చి మిమ్మల్ని ఒక దేశంగా మార్చానో ఆలోచన చెయ్యండి అన్నాడు. ఆలోచన చేయాలి. దేవుడు మనల్ని ఎలా పైకెత్తాడు అని ఆలోచన చేయాలి. నన్ను ఎవరన్నా అడిగితే, ఎవరన్నా చెప్తా ఉంటే పర్లేదే, నువ్వు పర్వాలేదు, బాగున్నావు లేదా, దేవుడు దయవల్ల అక్కడ ఉన్నా ఇది చేస్తున్నావు అంటే నేను ఒకటే చెప్తాను, పెంట కుప్పల మీద నుంచి దేవుడు దరిద్రులని లేవనెత్తేవాడు. నేను అలా ఉండేవాడిని, దేవుడు నన్ను పైకి లేవనెత్తాడని చెప్తాను.
ఇది కేవలం దేవుని దయ, దేవుని కృప. ప్రియులారా, మనం దేవుని ఆలోచనలు తీసుకోవాలి, మనుషుల ఆలోచనలు కాదు. దేవుని ఆలోచనలు తీసుకోవాలి, భక్తుల ఆలోచనలు తీసుకోవాలి, యథార్థవంతులు మంచి వాళ్ళ ఆలోచన తీసుకొని ఆ ప్రకారం చేయాలి. కీర్తనల గ్రంథంలో ఉంది కదా, కీర్తనలు ఒకటి ఒకటి ఏంటి అందరికీ తెలుసు కంఠోపాఠంగా. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చుండే చోట కూర్చొనక. మరి నీ జీవితంలో టఫ్ టైం వచ్చినప్పుడు ఏం చేయాలి అర్థం కానప్పుడు ఎవరు ఆలోచనలు తీసుకుంటావు? ఊర్లో అన్ని ఆలోచనలు అన్నీ తీసుకుంటారు. విశ్వాసమేనా? భక్తి అదేనా? అది కాదండి. ఎవరు ఆలోచన తీసుకోవాలి అని అంటే దేవుని ఆలోచన తీసుకో. బైబిల్ గ్రంథంలో మనం క్రొత్త నిబంధనలో చూసినట్లయితే అదే మనకు కనిపిస్తుంది. యోసేపుకి మత్తయి సువార్త ఒకటో అధ్యాయంలో మరీ గురించి ఆలోచన చేశాడు. ఏంటి ఇలా అయిపోయింది, ఏం చేయాలి అర్థం కావట్లేదు. అలాంటి టైంలో దేవుడు చక్కగా తన వాక్యం ద్వారా మాట్లాడి అతన్ని గైడ్ చేశాడు. ఇలా కాదయ్యా, ఇలా చెయ్యి అని. దేవుని ఆలోచన తీసుకున్నాడు కాబట్టి చరిత్రలో మిగిలిపోయాడు. జ్ఞానులు దేవుని యొక్క ఆలోచన తీసుకున్నారు. రాజు కుట్ర చేస్తున్నాడు, ఇటు కాదు ఇటు వెళ్ళండి అన్నాడు. దేవుని మాట వాళ్ళ వాళ్ళ ఆలోచనలు మార్చేసేసింది. రిసీవ్ చేసుకున్నారు. మేము జ్ఞానంలో మాకు తెలుసు అనుకోవాలా, ఆల్రెడీ మాకు తెలుసు అనుకుని వెళ్ళి భంగపడ్డారు వాళ్ళు. దేవుని మాటను తీసుకున్నారు, దేవుని ఆలోచనలు తీసుకున్నారు. కాబట్టి ప్రియమైన వారులారా, మనకి దేవుని యొక్క ఆలోచన తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. సామెతల గ్రంథంలో పదకొండో అధ్యాయం పద్నాలుగో వచనం చెప్తుంది కదా, ఆలోచనకర్తలు అనేకులుండుట రక్షణకరం. అలా కాదు, అనేక మంది ఆలోచన చెప్పేవాళ్ళు ఉంటాం రక్షణకరం. మంచి ఆలోచన చెప్పేవాళ్ళు, అవును ఇదిగో ఇలా కాదు ఇలా చెయ్యి, ఈ స్టెప్ తీసుకో బాగుంటది. అసలు ఆశ్చర్యం, మనుషులు కూడా ఎలాంటి ఆలోచనలు కావాలంటే, నీకేం నువ్వు అసలు నువ్వు మామూలు టాలెంటెడ్, నువ్వు హైలీ టాలెంటెడ్, నీ రేంజ్ అసలు ఇక్కడ ఉండాల్సిన వాడివి కాదు, నువ్వు పల్లెటూరుకే ఎక్కువ, అసలు నీ రేంజ్ నువ్వు అసలు అమెరికాలో ఉండాల్సిన వాడివి, లేకపోతే నీ రేంజ్కి నువ్వు అది నువ్వు ఇది అనగానే ప్రతి వాడు కోతులాగా పైకి ఎక్కువ కూర్చుంటారు. మనం చెడగొట్టి మనల్ని మెచ్చుకునేవి కాదు కావాల్సింది, యథార్థంగా ఉండే ఆలోచనలు. ఆలోచనకర్తలు అనేకులు ఉండుట రక్షణకరం. చెప్పేవాళ్ళు లేక చెడిపోయినట్టు అనే ఒక సామెత ఉంది కదా. మంచి చెప్పేవాళ్ళు లేకపోతే ఎవరైనా చెడిపోతారు. నిజంగా చాలా మంది చెప్పేవాళ్ళు లేకనే చెడిపోతా ఉంటారు. మంచి ఆలోచన చెప్పి నడిపిస్తే అందరి జీవితాలు కూడా బాగుంటాయి. కాబట్టి బైబిల్ గ్రంథంలో దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, ఆయన మన హృదయమునకు మన ఆలోచనలకి కావలగా ఉంటాడని బైబిల్ చెప్తుంది. పిచ్చి పిచ్చి ఆలోచనలు రానియడు ప్రభువు. ప్రార్థనలో విశ్వాసంలో ఉన్నప్పుడు అన్నీ ఆయన వాచ్ చేస్తుంటాడు. ప్రతి ఆలోచన దేవునికి తెలియదు ఏమని చెప్పండి, ప్రతి ఆలోచన తెలుసు. సైతానుడు ఆలోచించాడు ఏమని, ఆ కుర్చీలో నేను కూర్చుంటే అసలు నాకు దేవుడికి ఇంకేముంది, మహోన్నతుడితో తన్ను తాను సమానం చేసుకుని ఆలోచన చేసుకున్నాడు. అందుకే పడద్రోయబడ్డాడు. దేవదూత, ప్రధాన దూత, ఆరాధన నడిపేవాడు పడద్రోయబడి దురాత్మగా, దెయ్యముగా, అపవాదిగా, దుష్టుడిగా ఈరోజు అలా అతను ఉండడానికి కారణం ఏంటంటే అతని చెడ్డ ఆలోచన, కేవలం చెడ్డ ఆలోచన. కాబట్టి మనం మన ఆలోచనల్ని జాగ్రత్తగా తీసుకోవాలి. వాక్యానికి విరోధమైన ఆలోచనలు చేయకూడదు. ఒకప్పుడు పాపం చేస్తేనే పాపం పాత నిబంధనలో, క్రొత్త నిబంధన చెప్తుంది ఆ ఆలోచనే పాపం అని చెప్తుంది. కాబట్టి మన ఆలోచనలు పవిత్రంగా ఉండాలి, యోగ్యంగా ఉండాలి, వాక్యానుసారంగా ఉండే విధంగా మనం చూసుకోవాలి. బైబిల్ చెప్తుంది కదా రెండో కొరింథీ పదో అధ్యాయం ఐదో వచనంలో, ప్రతి ఆలోచన క్రీస్తుకు లోబడినట్లుగా అనే మాట ఉంది. రెండో కొరింథీ పదో అధ్యాయం ఐదో వచనంలో ప్రతి ఆలోచన చాలా వస్తాయి. సామెతల్లో అన్నట్టు మనుషుని హృదయ ఆలోచనలు అనేకము, కానీ యెహోవా తీర్మానమే స్థిరమని మనకి ఎన్నో వస్తాయి. అవన్నీ కాదు, ఫైనల్గా దేవుడి దగ్గర నుండి మనం ఫైనల్ చేసుకోవాలి. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మన ఆలోచనలు అన్నింటినీ ప్రభు దగ్గర తీసుకెళ్తే ఆలోచనకర్త అయిన దేవుడు నీకు చక్కని ఆలోచన చెప్పి నిన్ను ముందుకు నడిపిస్తాడు. ఏం చేయాలో అర్థం కావట్లేదా? యోసేపుకు చెప్పాడు కదా, క్లారిటీ ఇచ్చాడు కదా. అలాగనే మనం ప్రభు సన్నిధిలో కనిపెడితే ఆయన తప్పకుండా మనకి సహాయం చేస్తాడు, ఆలోచన చెప్తాడు. దేవుని వాక్యము ఈ మనిషిని హృదయ ఆలోచనలను కూడా శోధిస్తుంది. హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండవ వచనంలో ఉంది కదా, దేవుని వాక్యము రెండు అంచులు గల ఖడ్గం, అది అది మనుషునిలో ఉన్న ప్రతి హృదయపు ఆలోచనలను శోధిస్తుంది. నా ఆలోచనలు దేవుడికి ఎట్ట తెలిస్తే పక్కన వాడికి ఎలా తెలిస్తే అనుకోమా, దేవుడికి అన్నీ తెలుసు. పక్షవాయువు గల వాడిని పాపములు స్వస్థపరిచినప్పుడు మనుషులు అనుకున్నారు, ఎవడురా పాపాలు క్షమిస్తున్నాను అని అంటున్నాడు అని. ఆయన వారి హృదయ ఆలోచనలు ఎరిగి, దేవుడికి తెలుసు, ఇస్కరియోతు యూదా ఆలోచనలు తెలుసు, అయినా పక్కన పెట్టుకున్నాడు. ఎలా పట్టుకుని ఆయన చంపాలని ఆలోచన చేశారు ప్రధాన యాజకులు. అన్నీ ప్రభువుకు తెలుసు, ఆయనకి మరుగైనది ఏదీ లేదు, అన్నీ తెలుసు. కాబట్టి ప్రియులారా, మన ప్రభువు ఆలోచనకర్త అయి ఉన్నాడు. యేసుక్రీస్తు ఆలోచనకర్త అయి ఉన్నాడు. నీ జీవితంలో ఆలోచన చేయక లేదా సరైన ఆలోచన చేయక ఒకవేళ ఎలా ఏ నిర్ణయం తీసుకోవాలో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉంటే ప్రభు సన్నిధిలోకి వెళ్ళి ప్రార్థన చేస్తే మన కోసం ప్రాణం పెట్టిన దేవుడు, రక్తం కార్చిన దేవుడు, సిలువలో మన కొరకు ఆ భయంకరమైన హింసను అనుభవించిన దేవుడు, పునరుద్ధానుడైన ప్రభువు అడిగితే నీకు చక్కని ఆలోచన చెప్తాడు. ఏం చేయాలి, ఎటువైపు వెళ్ళాలి, ఏం చదవాలి, అసలు ఏంటి నా పట్ల నీ చిత్తం ఏంటి అని నువ్వు ప్రార్థించినప్పుడు మాట్లాడి దేవుడు తప్పకుండా మాట్లాడి ఓ మంచి ఆలోచనని మనకిస్తాడు. కాబట్టి వాక్యానుసారమైన ఆలోచన మనకు కావాలి అంటే ప్రభు సన్నిధిలో ప్రార్థించాలి, దేవుని వాక్యం చదవాలి. కాబట్టి క్రిస్మస్ సందర్భంగా ఆలోచనకర్త అయిన దేవుని నువ్వు ఆశ్రయించినట్లయితే మంచి ఆలోచనతో ప్రభు నీకు సహాయం చేస్తాడు. కాబట్టి ప్రార్థించండి, ప్రభు యొక్క ఆలోచనని మీరు గ్రహించండి. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.